చూడండి, హిందూపూర్ కొడికొండ చెక్ పోస్ట్. ఇది లేపాక్షి రూట్. లేపాక్షి రూట్. ఇది వీరాపురం. చూసారా వీరాపురం? ఇది వీరాపురం. ఇక్కడ పక్షులు ఈ ఊర్లో ఆస్ట్రేలియా నుంచి వస్తాయి ఈ పక్షులు. ఓకే, ఇంతకీ ఈ విషయం ఎందుకు ఎందుకు చెప్తున్నాం ఇవన్నీ అంటే, చూసారా? జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. ఇప్పుడు విషయం ఏమంటే ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఆ రోజు శ్రీకంఠపురం ముత్యాలమ్మ కంటిలో నుంచి నీరు రావడం జరిగింది ఒక ఇది మూడు రోజుల కిందట. అది జరిగిన తర్వాత ఇప్పుడు మనము వీరాపురంకి పోతున్నాం. పోయేసి ఆ ముత్యాలమ్మ కంటిలో నీరు ఎందుకు వచ్చింది ఏమి అనేది ప్రతి ఒక్కరికి తేలాలి. ఎందుకంటే మనకు ఒక సాంప్రదాయం ఉంది, మనది ఒక ఊరుంది శ్రీకంఠపురం. చాలా గొ ముత్యాలమ్మ గురించి చాలా గొప్పగా విశేషాలు ఉన్నాయి. ఒకటి రెండు కాదు చెప్పాలంటే జాతర చాలా పెద్దగా జరుగుతుంది. అట్లా ముత్యాలమ్మ కంటిలో నీరు వచ్చిందంటే దాని గురించి వీరాపురం పోతున్నాం. ఈ శ్రీకంఠపురం నుంచి పెద్ద మనుషులు, పెద్దోళ్ళు, పెద్ద మనుషులు, ఊరికి సంబంధించిన గ్రామస్తులు ప్రతి ఒక్కరు వెళ్తున్నాం. పదం పదండి. జై శ్రీమన్నారాయణ. కట్ చేయి.
కనుసాగు ఊసిపోయిందా?
కన్ను ఒక పక్క ఊడిపోయింది.
కనుసాగు ఊసిపోయింది.
అవుట్ సైడ్
నన్ను ఆడలేరా యూట్యూబ్ లేకపోతా.
లేదు లేదు, కనపడాలి ప్రపంచానికి, నువ్వు కనపడాలి.
తమ్మి నాకి చూపి.
యాదో పనికొచ్చే పనులు చేయాలి కదా స్వామి.
రా రా వస్తానా వస్తానా. లే మూర్తి, ఇప్పుడే వస్తా. ఫోన్ చేసి సోమవారం వరకు అయ్యమని చెప్పు. సోమవారం సాయంకాలం కలుస్తామని చెప్పు.
ఎవరు నిమ్మకాయలు మనమేనా?
కుంకుమ మీరు తీసుకోమన్నా కాదా? ఉందా? మాట కింద ఉందిలే.
ఏ బిరి బిరి ఏమిటా ఏం అంతుందే?
కాదా?
టాకా టాకా ఇచ్చేది వాళ్ళు పంపిలేదు అక్కడ.
నిమ్మకాయ ఒకటి, నిమ్మకాయ.
నువ్వు మూసుకొని పోలేదురా. నువ్వు ఒకటే నువ్వు ఒకటేనా దాసప్ప?
ఉండండి ఉండండమ్మా.
లెజెండ్ అప్ప లెజెండ్ అయిపోయాడు, గడ్డ పెడితే నేనే లెజెండ్ అయిపోతాను.
మీరు గ్యాప్ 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 ఇస్తే ఫోటో వస్తుంది. ఇప్పుడు తీసుకో.
జగబాయ్ బాబా
నో.
ఆధార్ కార్డు ఓపెన్ చేస్తే ఆధార్ కార్డు
ఓకేనా?
బయట ఊరికి లేదు.
స్వామి, ఎందువల్ల శ్రీకంఠపురంలో ముత్యాలమ్మ ఏడ్చింది అనేది కొద్దిగా చెప్తారా?
ఓం శ్రీ ముత్యాలమ్మ దేవే నమః. శ్రీకంఠపురం ఆడబిడ్డ అయినటువంటి శ్రీ ముత్యాలమ్మ దేవి తల్లి రెండు రోజుల క్రితం అమ్మవారి కంట్లో నీరు రావడం హిందూపురం ప్రజలందరికీ తెలిసిన విషయమే. అది ఏమి అనేసి మేము ఈరోజు వెంకటాపురమైన అమ్మవారి గుడికి వచ్చేసి ఇక్కడ అమ్మవారికి పూజలు చేసి అడగడం జరిగింది. అమ్మవారు నిత్యం మీకు ఇక్కడ పూజలు సరిగ్గా జరగడం లేదు, ఇంతకుముందు చేస్తున్న పూజారులు పూజలు జరగడం లేదనేసి అమ్మవారు చెప్పడం జరిగింది. మా శ్రీకంఠపురం వారందరూ ఆమె దర్శనం చేసుకొని అందరూ వెళ్తున్నారు అమ్మవారి కృపను ఆశ్రయులై.
ముత్యాలం పాదాల గోవిందా గోవింద, ముత్యాలం తలబాల గోవిందా గోవిందా, ముత్యాలం తలబాల గోవిందా.
గోవింద గోవింద గోవింద.
బయట ఉన్నాడు చూడ అన్న, బయట ఉన్నాడు నా. ఏమన్నా ఏమన్నా నా కుంకుమ దీంట్లోకి వేసుకున్నాం, పేపర్లోకి నిమ్మకాయలు ఇంకోటి ఎవరెవరు వాళ్ళు ఇచ్చింటారు, అందుకే మళ్ళీ మళ్ళీ లేకపోతే.